ఇష్పాడుగాను నెత్తంతా సుండ్రే పాడైంది. స్నానం చేస్తలేవా? ఎండోలే చేయక.
మొన్ననే చేస్తే కానీ 10 రోజుల కింద.
10 రోజుల కిందనా? అంత గబ్బు గబ్బు వాసన వస్తుంది. నీ నడు తాను చేయపో.
ఏమో చలి పెడుతుంది, రోజు చేయాలన్నట. ఇంకా
చలి పెడితే తింటలేవా?
తిండికి చలికి ఏం సంబంధం ఉందా ఏమన్నా?
మరి చలికాలానికి తానానికి ఏం సంబంధం ఉంది?
చలి పెడుతుంది మరి రోజు చేయాలంటే.
చూడు అంత ఎట్లా వచ్చిందో ఇగో, అంత ఈడుదు పాడైంది, ఇలా సుండ్రుంది, గబ్బు గబ్బు ఉంది అంతా.
ఉన్నది నువ్వు చూస్తావా చూడవా?
ఏ పని చూడపా
సరే చూడు చూడు జర చూడు, పేర్లు కరుస్తున్నాయి బాగా.
గట్టిగా.
పటేలా
ఏం చేస్తున్నావురా?
సాధన అయితే లేదు పటేలా, పండుకున్నా, బాగా జ్వరం వచ్చింది.
జ్వరం వచ్చిందా? ఆ ట్రాక్టర్ వస్తుంది, పోయి ఆ పత్తి కట్ట కొట్టి పోరా.
అయ్యో పటేలా, పురాగా శాతన అయితే లేదు, ఓపిక లేకుండా అయింది. జర రేపు కొట్టిస్తారు తీరాదు, దండం పెడతా.
గంత శాత కాకుండా అయినా అవురా? మరి దవాఖానా పోకపోయినవురా?
పైసలు పటేలా.
పైసలు లేకపోతే నన్ను అడగకపోయినవురా మరి?
పటేలా అది
నేను పంపిస్తున్నా, దవాఖానకు పో, చూపెట్టుకో. సన్నిగాని పత్తి కట్ట కొట్టిపోయమంట కానీ నువ్వైతే దవాఖానకు పోరా.
సరే పటేలా.
గట్ల అబద్ధం ఎందుకన్నా పటేల్తో జ్వరం వచ్చిందని?
నీకేం తెలియదే, పటేలు పని చేసినా కూడా చెప్తూనే ఉంటాడు ఎప్పటికీ. అందుకే మనమే ఒకసారి కాలు నొస్తుంది కడుపు నొస్తుంది అని పని తప్పించుకోవాలనే.
హలో,
పటేలా,
ఏడున్నావురా?
ఇగో ఇప్పుడే బర్రెలకు నీళ్ళు ఆపినా రూమ్ కాడికి పోతున్నా పటేలా.
నారిగానికి బాగా జ్వరం వచ్చిందట, ఆ ట్రాక్టర్ వస్తుంది, పత్తి కట్ట కొట్టి పోరా.
సరే పటేలా, నేను కొట్టిస్తా. కొట్టిస్తా.
దమ్నవో మరి.
సరే సరే.
నువ్వు పటేల్కి ఏమో జ్వరం వచ్చింది, నేను శాతనైతే పన్నా అని చెప్పినావు. ఇప్పుడు ఆ సన్నిగాడు వస్తాడు, వాడు చూసి పటేల్కి చెప్పడా?
వాని చెవుల పువ్వు మాపెడుతుంది, నువ్వు ఆగపడకు.
ఏ పని కూడా ఏం లేక పైస చేపిస్తే అయిపో ఆయనది.
పిచ్చిదానా, ఇక్కడ చిల్లర చేపలు బాగున్నాయట, పట్టుకోద్దాంపా.
చేపలా? సరే.
ఆగో, పటేల్ ఫోన్ చేస్తేనేమో జ్వరం వచ్చింది లేవలేకుంటున్నా అని చెప్పినామంట, కానీ చూస్తే మంచిగా ఉన్నావుగా.
ఏ ఒకటి జ్వరం గోలు వేసుకునిరా, కొద్దిగా తక్కువైంది, ఇప్పుడే లేచి కూర్చున్నా.
నీకు సాధన అయితే లేదని పటేల్ నన్ను పంపించిండే పత్తికట్టే కొట్టిపోయమని. గదే కానీ పత్తికట్టే
నాకు మళ్ళా పటేల్ ఫోన్ చేసిండ్రా, నీకు చెప్పలేరా, రేపు కొట్టిపిద్దురు తీయరా అని చెప్పిండు.
రేపా?
మరి నాకు ఫోన్ చేసి గట్రా?
అరే పటేల్ గట్టినే చెప్తాడు రా, అప్పుడప్పుడు బుర్ర పని చేయదు పటేల్కు. నువ్వైతే బుక్కెట్ తింటరా పో.
తినరా అన్న. ఎందుకే?
అరే ఖాళీ ఉండి ఏం చేస్తాం రా, పని కూడా లేదు. ఇంకా చిల్లర చేపలు ఉన్నాయట, పట్టుకొద్దాం.
చేపలక? పటేల్ ఫోన్ చేసేమో పని చేపిమన్నాడు, మళ్ళీ నీకు ఫోన్ చేసేమో వద్దని చెప్పిండా?
అరే ఇప్పుడే ఫోన్ చేసి చెప్పిండ్రా, నువ్వు నడు పోయి బుక్కెటంతా తింటరా పో, చేపలు పట్టుకొచ్చుకుందాం, సాయంత్రం ఫ్రై చేసుకుందాం పో.
సరే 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 తీయ, సరే తీ,
అరే వచ్చేటప్పుడు పొల పట్టుకరా తొందర.
సరే తీ.
పటేలు నీకు ఫోన్ చేసి పత్తి కట్ట కొట్టిమంటే నువ్వు నాకు శాతనైట్లే వంకాయ చెప్తివి. ఆ పటేలు ఇప్పుడు ఆ పోరని పంపించిండు పని చేయనీకి, వాడిని ఎందుకు వద్దన్నావు నువ్వు?
నాతోని చిల్లర దిగి చేపలు పడతావే?
ఏ నేను పట్ట.
చేపలు పడితే తింటావా?
తింటా.
తింటావు, గందుకే పని చేస్తావు నువ్వు. మరి చిల్లర దిగి చేపలు పట్టనీకి ఇంకోటి కావాలి కదా పొల పట్టనీకి, అందుకే పని రమ్మన్నా.
అవ్వలో చేపలు పట్ట నీకు వాని పని ఎడగొడుతీవా?
నీ అవ్వ పని ఇయ్యాలి కాకపోతే రేపు చేసుకోవచ్చే. పటేలు చెప్పంగానే చేయన్నా నువ్వుకా.
అవ్వ ఒక్కటి కూడా పడలేనట్టుంది కదా. ఈ ఏదిలోడు ఇలా చేపలు లేవు ఏం లేవు కానీ ఇలా మొత్తం చేపలే పడితే అని తోలుకొచ్చిండు. నీ ఏతులకేం తక్కువ లేదు. పట్ట చెప్ప పోదావా?
రూమ్కు తాళం పెట్టి ఉంది, దవాఖాన పోయి ఇంకా రాలేదా ఏంది?
అగో గీ పటేల్ ఎందుకు ఇప్పుడు ఫోన్ చేస్తాడు? పటేలా
దవాఖానకించి ఇంకా రాలేదురా.
దవాఖానలకు పోలే పటేలా? ఇగో గీ చెర్లకు చేపలు పట్టొచ్చినాం.
చేపలు పడుతున్నారా?
అవు పటేలా, గీ చెర్ల చేపలు పడదామని వచ్చినాం అంతే.
ఉండూరు వస్తున్నా.
రా పటేలా. సరే.
ఎవలే ఫోన్లా?
పటేల్ ఫోన్ చేసిండు,
నీ పటేలు ఫోన్ చేసిండా? నువ్వేమన్నావే?
ఈ చెర్ల చేపలు పడుతున్నామని అన్న, వస్తున్నా అంటే రా పటేలా అన్న గంతే.
అయ్యో ఎంత పని చేసినవే.
అగో నేనేం చేసినా?
పటేల్ వస్తే నీకేమైతుంది?
అరే పటేలు వస్తుండ్రా, భయం అవుతుంది. జ్వరం రాకున్నా కానీ జ్వరం వచ్చిందని చెప్పిండ్రా, అదేమో ఆయనతో చెప్పేసింది చేపలు పడుతున్నామని. జర కవర్ చేయరా.
అయ్యా నేను మర్చిపోయినా.
నీ అవ్వ నోరు మీయే, చేసేదంతా చేసినావు. పటేలు వస్తుండు.
ఏం పటేలా గిట్ల వచ్చినావు?
బాగా బల్బ్ ఎక్కొచ్చిండ్రా. నీ రోగం ఎటు పోయింది, నీ జ్వరం ఎటు పోయింది? నీకేం పుట్టిందిరా పోడా? నువ్వన్నా పోయి కొట్టిపోయావా కట్టే? నువ్వు వాడు ఇద్దరు కలిసి తోడు దొంగల్లోకి వచ్చి చేపలు పడుతుర్రు. ఈడ పని ఎవరు చేస్తారు అనుకుంటుర్రా? ఇడికొచ్చి చేపలు పడుతుర్రు. మిమ్మల్ని గిందికేనారా పనిలో పెట్టుకున్నది? నేను మీకు రాళ్ళు కొట్టమన్నా బండలు మోయమన్నానా? ఓ చిన్న పని చెప్పినా కట్టే కొట్టిపోయిరా అని చెప్పినా నేను. గదానికి పని చేయమంటే చేత కాదు.
పటేలా నువ్వు ఈయనకు ఫోన్ చేసి పత్తి కట్ట కొట్టించు వద్దన్నట్టుగా పటేలా.
ఏందిరా నేను వద్దని చెప్పినా? అవురా నువ్వు చెయ్యవు, ఇంకోళ్ళు చేయనీయవారా? ఇదేనా నీ పని?
గోలు వేసుకున్న పటేలా, జ్వరం తక్కువైంది, వచ్చి చేపలు పడుతున్నా.
సిగ్గు అనిపిస్తలేదురా కొంచెమన్నా? పనున్న యాళ్ళ అందరు పనులు చేసుకుంటున్నారు, గిట్ల చేపలు ఎవరైనా పడుతున్నారా? బుద్ధి జ్ఞానం లేదురా నీకు?
పటేలా తిట్టక్ పటేలా.
ఊకోవా నువ్వు? వానికన్నా బుద్ధి లేదు, నీకన్నా తెలియాలి కదా. పని చేయకపోతే పటేలు తిడతాడని చెప్పావా నువ్వు?
పటేలా నేను పత్తి కట్ట కొట్టిపిద్దామన్నా రూమ్ కాడికి పోయినా పటేలా, ఈ నుండి పటేల్ ఫోన్ చేసిండు ఏమవుతున్నా నాకు ఇప్పుడు, అందుకనే నేను ఊకున్నా.
వాడు చెప్తాడు ఒక్క బర్రె మడుగుల వండుకొని 10 బర్రె కూసినట్టు నువ్వు చేసేది ఊకొని ఇంకా మళ్ళీ వాని ఎడగొట్టి చేపలకు తోలుకొచ్చినావు. వాడు చెప్తాడు, వాని మాటలు పట్టుకుంటే అవుతాదిరా. నువ్వు ఒక్క మాట ఫోన్ చేసి నాకు మాట్లాడితే అయిపోవుగా, నేను చెప్తుండగా నీకు. వాని మాటలు పట్టుకొని చేపలు పట్ట నీకు వస్తుంది.
నేను కూడా పొద్దుగాల నుంచి చెప్పిన పటేలా వద్దు వద్దు పని చేసుకుందాము, పటేలు తిడతాడు, పటేలు తెలిస్తే మంచిగా ఉండదయ్యా అని ఎంత చెప్పినా వినలేడు. ఏం కాదు నేను చూసుకుంటా, నీకేం బాధనే అన్నాడు నాతోని. నేను ఏం చేయాలి చెప్పు పటేలు ఇట్లయితే? నేను చెప్పినా.
అరే గిట్లున్న అదిరా నీ సంగతి. ఇక నా దగ్గర జీతం వద్దు ఏమొద్దు, ఇక ఇవే చేపలు పట్టుకొని చేపలు తినుకుంటేనే బతికిగా.
వద్దు పటేలా, గంత పని చేయకు పటేలా, ఇప్పటి నుంచి ఇక తప్పు చేయ పటేలా, నువ్వు చెప్పిన పని చేస్తా. ఏదో బుద్ధి తక్కువయ్యి చేపలు తిందాం అనిపించింది వచ్చిన పటేల్.
నేనేదో నీకు జ్వరం వచ్చింది పలకరించిపోదామా నేను వస్తే నువ్వేం చేపలు పడుతున్నావు, గిట్లుంది నీ తర్వాయి.
పటేలా జీతములకి వెళ్ళి వీకేకు పటేలా, ఇంకొకసారి తప్పు చేయ.
నిన్ను జీతములకెంచి తీసేసుడు కాదురా, నీ జీతములకెంచి 5,000 కట్ చేస్తున్నా.
పటేలా పటేలా గంత పని చేయకు పటేలా, జర కట్ చేయకు
ఇక నువ్వేం మాట్లాడకురా, పోతా అంటే జీతం వదిలేసిపో, చేస్తా అంటే 5,000 కట్టు అంతే. ఇక నువ్వు మాట్లాడేది ఏం లేదు.
అయ్యో నీకు దండం పెడితే పటేలా జర గట్ల చెయ్యకు, మన ఊట్లో ముక్కెత్తగొట్టకు పటేలు, నీ కాలు మొక్కుతాం.
పటేల్, తప్పైంది పటేల్, ఎప్పుడు ఏమి ఇక ఇట్లా.
అరే మీరు నమ్మకంగా మంచిగా పని చేస్తారనే మీకు 5,000 పెంచిన, ఒకసారి గుర్తు తెచ్చుకోరి.
హే
ఏమైంది?
పటేలు వస్తుండు, మనకు జీతం పెంచుతలేడు కదనే. నేను చెప్పిన దానికల్లా తలకాయిపో, జీతం పెంచుతాడు.
సరే.
అయ్యో
ఏమైంది
ఇంటికా నుంచి మా ఆయన ఫోన్ చేసిండే, పూరాగా చేతకాకుంటుండట, దవాఖానకు పోదామంటే ఒక్క రూపాయి లేదట, పైసలు పంపించమని ఫోన్ చేసిండే, నా దగ్గరనేమో ఒక్క రూపాయి లేదా, ఏం చేయాలి? అయ్యో
మరి నువ్వు ఇంత ఇబ్బంది ఎందుకు పడుతున్నావు? పటేల్కి చెప్పి మనకు జీతం సరిపోతలేదు, ఇంకో 5,000 పెంచని అడగచ్చు కదా.
మన అవసరం కోసం పటేల్ ఎందుకే ఇబ్బంది పెట్టుడు? పటేల్ మంచోడే, జీతం పెంచమంటే పెంచుతాడు, కానీ ఆయనకి ఇష్టం ఉండాలి పెంచాలని, మనం పెంచమనుడేంది? అందుకే నాకు ఇష్టం ఉండదే పటేల్ని ఇబ్బంది పెట్టుడు, అందుకే చెప్పలేకపోతున్నా.
ఎందుకు అడుగు నువ్వు? నువ్వు అడిగితే పెంచుతాడు. మనం అన్యాయం చేసినామా, మనం దోసుక తిన్నామా, ఆయన మోసం చేసినామా, ఎంత ధర్మంగా ఉన్నామా, ఎంత న్యాయంగా ఉన్నామా ఆయనకు మనము? ఆయన తెలియదా మన గురించి మనం ఏందనేది? నువ్వు అడుగు, మా పెంచుతాడు.
అవునే, పటేల్ నువ్వు ఒక్కనాడు కూడా ఒక్క రూపాయి కూడా మోసం చేయలే, ఆయన చెప్పిన పని అలా చేసుకుంటూ పోతూనే ఉన్నాం. అయినా జీతం పెంచమని అడుగుదామంటే నోరు వస్తలేదే.
మరి మీ నాయనకు బాగాలేదన్నావు కదా, ఇలా పోయి చూసి రాపో కదా.
పటేలు మసాలా చల్లమన్నాడే పొలములా పనిష్ పెట్టి ఎట్లా పోవాలి? మాట పోతుంది పటేల్ దగ్గర. మసాలా కలిపోయే తట్టలా చల్తా.
అరే ఎందుకు బాధపడుతున్నావురా? నీ అంత నిజాయితీవంతుని నేను ఇప్పటి వరకు చూడలేరా. ఎందుకురా నీకు కష్టం వస్తే నేను లేనారా? నన్ను అడుగురా నీకు జీతం సరిపోకపోతే. నేను పని చెప్పినా అని మీ నాయనకు బాగా లేకుంటే ఇట్లా చూడ నీకు పోవారా?
నీ తర్వాతనే నా కుటుంబం పటేలా, ఇప్పుడు నాకు జీతం సరిపోతలేదని నువ్వు 5,000 పెంచకు పటేలా, పెంచకు. నువ్వు పెంచినా నేను తీసుకోను పటేలా, నేను తీసుకోను.
నువ్వు ఊకోరా, నీకు ఈడికించి 5,000 పెంచుతున్నా, ఈ నెల నుంచి పెంచుతా ఇక నీకు. ఇక నువ్వు మాట్లాడకు, ఇక ఊకో.
సరే పటేలా, నీ మాట నేను ఎప్పుడన్నా కాదన్నా పటేలా, నువ్వు ఎట్లా అంటే కట్టినే పటేలా.
ఈ రోజులల్లా నీ అసొంటి నిజాయితీ పరులు ఉంటే నా అసొంటోళ్ళు మస్తు బాగుపడతారా. నువ్వు ఇట్నే పని చేసుకో, నిజాయితీగా పని చేసుకోరా, నేను పెంచుతా జీతం.
సరే పటేలా సరే. చూసినావే పటేలు జీతం పెంచమంటే పెంచిండా? సెంటిమెంట్ డైలాగ్ ఎట్లా కొట్టినా?
బంగారం.
యాదికి వచ్చిన అదిరా, అప్పుడు మీ మీద నమ్మకం పెరిగింది, 5,000 పెంచిన, ఇప్పుడు ఆ నమ్మకం పోయింది, 5,000 తీసేస్తున్నా అంతే. ఇక
ఏం మనిషి నువ్వే నువ్వు, ఆడ పనిష్ పెట్టుకొని జ్వరం వచ్చిందని అవతల ఆడతావా?
నువ్వేం బాధపడకు, పటేల్తో నేను అట్లా చెప్పకపోతే ఇంకెక్కువేమని అంటాడేమో అని అట్లా చెప్పింది.
ఈ టెంకలు ఎన్నో భర్త కట్టే కానొచ్చు కానీ
వద్దు. ఇక నువ్వు మారవా? ఇక ఇక నడుస్తుంది నీకు రీతి.
మళ్ళీ నువ్వు పేర్లు కుక్తే కుక్కు లేకపోతే లేదే.
అరే మరి సుండ్రంతా అట్లనే ఉన్నది, ఎన్నిసార్లు చెప్పాలి చక్కగా స్నానం చేయమని నీకు?
ఏంటి ఈ తిట్టుడు ఊకే. అబ్బా,
చూడు ఎట్లుందో అంత ఎంటిక ఎంటికకు.
ఏంది చూసినప్పుడల్లా ఇదే బాధ నాకు.
అవును పటేలు రోజుకో పని చెప్తాడేమో కదా, ఇయ్యాల ఏం చెప్పలేడా?
ఏ మందు కొట్టమని చెప్పిండే, మళ్ళీ ఫోన్ చేసి మందు కొట్టరా అని చెప్పేది అక్కు రస్తు.
అటు
అగో పటేల్ ఫోన్ చేస్తుండే. ఆగే.
లావట్టేందో
పటేలా
తోటకు మందు కొట్టమన్నా కొట్టినావురా?
గడ్డి చెక్తున్నాం పటేలా, పొద్దుగాల లేచి నుంచి చెక్తున్నాం, గడ్డి అయ్యే పోతలేదు. ఏ మంచిగా ఎక్కే, మళ్ళీ పటేల్ చూస్తే తిడతాడు.
శక్తి ఉన్నా.
అగో అడవైంది ఆ గడ్డి బాస, మంచిగా చెక్కు.
అయ్యో తీసిన.
పటేల్
మందు కొట్టరా ముందుగాల, గడ్డి తర్వాత ఎక్కుదురు. కానీ
మందు కొట్టన్నా, పైసలు లేవుగా పటేలా, పైసలు పంపు, మందు తీసుకొచ్చి కొడతా.
నా అకౌంట్లో పైసలు లేవురా, నీ జీతం పైసలు ఉండేగా తీసుకురా పో, నేను సాయంత్రం అకౌంట్లో వేపిస్తా. కానీ
సరే పటేలా. పటేలు మందు కొట్టమన్నాడే, నేను పోయి మందు తీసుకొస్తా. హలో పటేలా,
చెప్పురా.
మందు కొట్టుడు అయిపోయింది పటేలా, మందులకు 10,000 అయిపోయినాయి, పైసలు పంపిస్తావా పటేలా? జరా ఇంటికి పంపించాలి.
ఏందిరా మందులకు 10,000 అయినాయా? ఎప్పుడైనా 5-6 వేలు అవుతాయి కదరా.
పురుగు బాగుంది పటేలా, నువ్వు కూడా చూస్తేవి కదా, మందు ఎక్కువ పట్టింది, అందుకే 10,000 అయినాయి.
సరే తీ, నేను పంపిస్తా.
సరే పటేలా, జల్దీ పంపి. ఇకటే ఈ ఫోన్ పట్టుకో.
అవుగని మందులకు అయింది 5,000 కదా, 10,000 ఎందుకు అడిగావు?
నీకేమన్నా తెలివి ఉందా? ఇన్ని ఎక్కువ చెప్పుకోవాలి, ఏమవుతుంది? పటేల్ దగ్గర మస్తు పైసలు ఉంటాయి, పటేల్ ముంచితే ఏం కాదు.
ఓ 1000 కాదు, 2000 కాదు, 5,000 ఎక్కువ చెప్తివి. గాయంత తెలియదా పటేల్కు?
గానికి ఎమెరికనే బోడా ఏం కత్తి
అయ్యా పటేల్ ఇంకా ఫోన్ కట్ చేయలేడే.
పోనీ కదే. అయ్యా పటేలా ఉన్నావా?
ఉన్నారా? ఉన్నా. నువ్వు అన్నది మొత్తం విన్నా. నన్నే మోసం చేస్తావురా, నన్నే తిడతావురా. నీ జీతం 25,000 కదా, మళ్ళీ 5,000 కట్టు.
తప్పైంది పటేలా. అయ్యో నువ్వు ఫోన్ కట్ చేయవే. ఉన్న పైసలు వాయే, మళ్ళీ జీతంలోకి 5,000 కట్ చేసిన నీ.
ఓ మనిషి, గవన్ని పైసలు ఎక్కడి?
నీ అక్క పటేల్ బరిని ఒకటి అమ్ముకొచ్చింది అంగట్లా.
బర్రె నమ్ముకొచ్చినవా? ఈ ముచ్చట గిట్ల పటేలకు తెలిస్తే మనల్ని ఉంచుతాడా?
నువ్వేం భయపడకు, పటేల్కి ఎట్లా తెలుస్తుంది మనం అమ్మినట్టు?
మరి బర్రేదంటే పటేల్కి ఏం చెప్తావు?
ఆల్రెడీ పటేల్కి ఫోన్ చేసినే, పటేల బర్రెటో దింకపోయిందని చెప్పిన. పటేల్ వస్తే పొద్దుగలటి నుంచి దేలాడుతున్నట్టుగా బిల్డప్ ఇవన్నీ. అగో పటేల్ వస్తుండే.
ఏమైందిరా, బర్రె ఎటు తెంపకపోయింది?
ఏమో పటేల తెలియదు. పొద్దుగాలనే బర్రెల కాడికి వేయండు, ఆగమా ఏడుచుకుంటొచ్చి ఓ బర్రె కనబడతలేదని అడిదిక్కు పోయి లెంకత్తా అని వేయండు. పొద్దుగాలనే వేయండు, తిండి లేదు తికానం లేదు, ఇంకా అత్తలేడా మనిషి. నాకెందుకో భయం అవుతుంది పటేలా.
ఎందుకు భయం, మా దొరుకుతుంది బర్రె. ఏమైందిరా?
లేదు పటేల్ బర్రే ఆడదాకా వచ్చిన కట్ అవతల దాకా ఏడలేదు, ఎటు పోవచ్చు?
కనబడ్డాదిరా బర్రె?
నాకు కూడా కనిపించలే బర్రే, ఎటు పోయిందో ఏమో అది.
ఎటు పోవచ్చు? ముగ్గురు ఇట్లా పోర్రి, ఇట్లా పోయి దేవులాడు పోర్రి, ఇటు పోర్రి.
సరే పటేలా.
దేవులాడు పోర్రి.
అవురా గాడిదల పెరిగినావు, పటేలు బలరనాప చెప్తే బలరన సక్కగా చూడవారా? అది ఏ రాత్రి తెంపకపోయిందో ఏమో.
అవన్నీ రాత్రి మంచిగానే కట్టేసింది, పొద్దుగల పాలు పెడదామని పోయేసరికి లేదే. అయినా తెమ్ముకోవాలేదే, ఎవడో ఇప్పుకోపోయినట్టు అనుమానం కొడుతుంది నాకు.
నీ ముఖం కట్టేసినావు, కట్టేసినాక ఎక్కడ పోతుందిరా? నువ్వు ఎట్లా కట్టేసినావు ఏమో, నీ చక్కగా కట్టేయవు చేయవు. ఉత్తగానే నాలుగు చుట్లు చుట్టినట్టు నువ్వు ఉసగొట్టుకొని పోయింది. భార్యనైతే దొరకకపోని నీ సంగతి మా చెప్తారు పటేలు.
మీ లొల్ల ఆపురి ముందుగా అలా పోయి బర్రెలు ఎంకడదాం పార్రి, నడవరి.
రే చేసిన కాడికి మాదాలు కానీ ముగ్గురం ఒక దిక్కు తేలాడితే బర్రె దొరకది. నువ్వు ఇటు పోయి తేలాడిపో, మేము ఇటు పోతాం పో. మంచిదేమో పైన పో. గటెంకా లావు చెట్టు కింద కూర్చొని అర్ధగంట సేపు కూర్చుందాం, పోదాం. మళ్ళీ తొందరగా పోయినామనుకో పటేల్కి అనుమానం వస్తుంది తేడాలు లేదని, సరేనా? ఒక అర్ధగంట సేపు కూర్చుందాం, పటేల్ దగ్గరికి దమ్ములు తీసుకుంటారు. అబ్బా వీళ్ళు ఎంతగానో తేలాడిరు అని సన్నిగాని తిడతాడు, మనల్ని మెచ్చుకుంటాడు. పొగడతలు మనకు దుబ్బులానికి. ఆ పటేల్ గారిని మోసం చేసుడు తప్పే కదే, వాడు గడికొకసారి మన జీతాలు కట్ చేస్తాడు. గిట్లనే పటేల్ను మోసం చేసుకుంటా ఇన్ని పైసలు వెనకేసుకోవాలి మనము.
ఇంతకు ఆ బర్రెను ఏ అంగట్లో అమ్ముకొచ్చినావు?
జైదపురం గట్ల అమ్మితే పటేల్కు తెలుస్తుందని గజ్వేల్ అంగట్ల అమ్ముకొచ్చింది.
అవ్వో, నేనేమో అనుకున్నా కానీ నీకు మస్తు తెలివి ఉంది.
లేకపోతే నీ లెక్కనా?
పటేలా పటేలా, ఆ నారాయణలో నేను మస్తు మోసం చేశారు పటేలా.
ఏం చేసిర్రా?
పటేలా, బర్రె తెంపుకోవాలి, ఏం తెంపుకోవాలి, ఈ నారాయణ బర్రెని అంగట్లో తీసుకుపోయి అడ్డికి పావు చేయరు అనుకున్నట్ట పటేలా.
ఏందిరా బర్రెనా మీడా? నీకెట్లా తెలిసిందిరా?
మేము ముగ్గురం బర్రెని దోలానికి పోయినాం పటేలా, వాళ్ళిద్దరు చెట్టు కింద కూర్చొని మాట్లాడుకుంటారు పటేలా. నేను చెట్టు సైడ్ నుంచి చిన్న పటేలా, వాళ్ళు బర్రెని అమ్ముకురని మాట్లాడుకుంటారు.
వాళ్ళు రాండ్రా, వాళ్ళ సంగతి చెప్తా.
అయ్యో పటేలా, బర్రె దొరుకుతున్నది పటేలా, ఎక్కడ పోయింది అంత తెలియని ఏమీ లేదు. తిందామన్నా పెయిన పడతట్లేదు పటేలా, బర్రె దొరకకపోతే.
అవు పటేలా, తిండి పైన పడ్డది, పని పైన పడ్డది, ఎట్లనో ఏమో పటేలా.
అయ్యో పటేలా, మా జీతం కట్ చేసుడు కాదు, బాలరను వీని కాప చెప్పినావు, వీని జీతం కట్ చేయి. అరే బాలర కాడికి పోయినావు, మంచిగా చూసుకోవరా.
పటేలా, అనవసరంగా బలరని వీని కప్ప చెప్పినావు, మా కప్ప చెప్పినా బంగారములు చూసుకుంది, మా బిడ్డల లెక్క చూసుకుంది మేము. చూడరా నువ్వు చేయబట్టి బర్రె వాయే, ఎందుకు రకట్లా చేసినావు? నీకేం మనసున పడుతుందిరా?
బర్రె పోయిందంటే పటేల్కు ఎంత అవమానం రా. పటేలా, వీనికి జీతం కట్ చేసుడు కాదు, వీని జీతంలోకి వీకేయి.
వీడిని కాదురా జీతములకేసి తీసేసేది, నిన్ను తీసేస్తారా?
పటేలా, నేనేం చేసిన పటేలా?
నా బర్రెను గోదలంగట్ల కొట్టుకపోయి అమ్మిన సంగతి నాకు తెలియదు అనుకుంటున్నావు రావులే.
కోయ్ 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 కోండు కోయ్ కోయ్.
ఎవిరా బర్రె నమ్మిన పైసలు ఎవిరా?
కొట్టకు పటేలా ఇస్తా కానీ.
ఈరా
ఇస్తా పటేలా కొట్టకు.
నీకు ఎంత నమ్మిండ్రా, మొత్తం సర్వస్వం నీ మీద వదిలిపెట్టిపోయిండ్రా నేను. ఇంత మోసం చేసినావు నువ్వు నన్ను. ఆగు, పోలీసు వాళ్ళకి ఫోన్ చేసిన వాళ్ళు గిట్లు వస్తుర్రు, పట్టుకపోయి మక్కిలేరు కదా అంటారు నిన్ను.
బండి బందూరే భయ్య బండి బందూరే, గుడిని జమారే భయ్య భజన జమారే. హా సప్పలు కొట్టండి మీరు సప్పలు కొట్టండి.